ఓం శ్రీమాత్రే నమః. Welcome to Anu creations. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను తొలి ఏకాదశి గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, కానీ తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసినా, కొన్ని మంత్రాలు జపించినా, ఇలా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. ఏ సమయంలో జపించాలనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. హిందూ పంచాంగ ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి లేదా దీని హరిశయని ఏకాదశి లేదా పద్మనాభ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి శుక్లపక్ష తిథి రోజు తిథి ప్రారంభమవుతుంది. సో ఇది మనకు మంగళవారం రోజు రాత్రి 8:30 గంటలకు ప్రారంభమయ్యి బుధవారం 17 రాత్రి 9, 9:30 వరకు ముగుస్తుంది. సో అందుకని ఆ రోజు మనకు సూర్యోదయంతో పండుగలు ప్రారంభమవుతాయి కాబట్టి మనం బుధవారం రోజు తొలి ఏకాదశిని ప్రారంభించాలి. అది కూడా తెల్లవారుజాములో లేచి స్నానాలు చేసుకోండి. అంటే I mean బకెట్లో కాస్త గల్లుప్పు వేసి తలార స్నానం చేసుకోవాలి. పూర్వకాలంలో నది జలాలు స్నానం చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు అంత ఫెసిలిటీ లేదు కాబట్టి బకెట్లో కాస్త గల్లుప్పు వేసి చేసే నది జలాల్లో స్నానం చేసినంత పవిత్రత మనకు కలుగుతుంది. అంతేకాకుండా బకెట్లో కానీ కాస్త చెంబులో కానీ కాస్త పసుపు వేసి ఇంటిలో శుద్ధి చేసుకోవాలి. లేదా ఆవు పంచకం అంటే ఆవు పంచకంతోటనైనా శుద్ధి చేసుకుని దేవుని సెల్ఫ్ లేదా దేవుని ఇల్లు ఏది ఉన్నా దాంట్లో కూడా పసుపు వస్త్రం లేదా ఎరుపు వస్త్రం పరిచి ఇలా ఈ ఫోటోలో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదత్త ఫోటో అన్నా లేదా లక్ష్మీనారాయణ విగ్రహం ఉన్నా పర్వాలేదు, పంచామృతంతో అభిషేకం చేసి ఈ విధంగా తులసి దళాలతో పూజించాలి. ఇన్ కేస్ విగ్రహం ఉంటే విగ్రహం ఫస్ట్ అభిషేకం చేయండి. పాలు, తేనె, పెరుగు, పంచామృతం మీకు తెలిసిన విషయమే కదా. అలా చేసి, లేదు అంటే మనం ఈ విధంగా ఫొటోస్ తోటి కానీ ఫొటోస్ మంచిగా కడిగి కింద పసుపు వస్త్రం లేదా ఎరుపు వస్త్రం పరిచి దేవునికి ఇలా మెయిన్ ఈరోజు వచ్చేసి మనం తులసి దళాలతో పూజించాలండి. సో తులసి మాల కట్టి ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి, అమ్మవారికి ఈ విధంగా పూజ చేయాలి. మీకు వీలైతే తెల్ల గన్నేరు పూలు, విష్ణుమూర్తికి తెల్ల గన్నేరు పూలతో పూజిస్తే చాలా మంచిది. ఈ తులసి దళాలు ఎంత పవిత్రతో తెల్ల గన్నేరు పూలు కూడా అంతే మంచిది కాబట్టి ఇవి ఖచ్చితంగా చేయండి. ఇంకొకటి ఏంటి అంటే పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చ కర్పూరంతో హారతిస్తే ఆ విష్ణుమూర్తికి చాలా, లక్ష్మీనారాయణకి ఇద్దరికి కూడా చాలా ఇష్టము. సో అంతేకాకుండా మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. మీకు వీలైతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. 3 ఒత్తులు మాత్రం ఖచ్చితంగా వేయండి. మీకు మ్యాక్సిమం బియ్యం పిండితో దీపాన్ని చేసి 3 ఒత్తులు వేసినా పర్వాలేదు, చాలా మంచిది. తొలి ఏకాదశి మనకు విష్ణు నారాయణ అనుగ్రహం కలగాలి అంటే ఈ విధంగా చేయాలి. అంతేకాకుండా తులసి దళాలు ఒక 108 తులసి దళాలు ఒక ప్లేట్లో ఉంచుకొని మీరు ఒక్కొక్క మంత్రం జపించుకుంటూ నమో లక్ష్మీనారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః లేదా ఓం నమో విష్ణుమూర్తియే నమః, ఓం నమో లక్ష్మీదేవతాభ్యో నమః అంటూ ఈ మంత్రాలు జపించుకుంటూ పూలు, తులసి దళాలు విష్ణుమూర్తి పైన, లక్ష్మీ దేవత పైన వేసుకుంటూ పూజించాలి. ఇలా పూజిస్తే చాలా మంచిది. మనం 108 సార్లు జపిస్తే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. అంతేకాకుండా మనం తొలి ఏకాదశి రోజు ఒక పొద్దు ఉపవాసం చేశాం కాబట్టి దానికి ఉపవాసం చేయలేకున్న వాళ్ళు కూడా ఈ విధంగా పూజ చేస్తే ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. ఉపవాసం చేసినంత ఫలితం దక్కుతుంది. మ్యాక్సిమం ఈరోజు ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఇన్ కేస్ హెల్త్ ప్రాబ్లం ఎవరైనా ఉన్నా పర్వాలేదు, ఉండకున్నా కానీ ఈ విధంగా మంత్రాలు మాత్రం జపిస్తూ ఉండండి, చాలా మంచి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మ్యాక్సిమం ఈరోజు అన్నం మాత్రం తినొద్దండి. ఇన్ కేస్ పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు తింటే తప్పులేదు. మనకి తెలిసినంత వరకు ఈ అన్నం తినకూడదు. తిన్నా కానీ ఒకవేళ హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ విధంగా ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ ఉండండి, చాలా మంచి జరుగుతుంది. ఇంకా చివరిగా వచ్చేసి మంగళహారతి అండి. మంగళహారతి విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో మీరు మంగళహారతి ఇవ్వాలి. అది కూడా ఈ వీడియోలో చూపించింది, ఇస్తే చాలా మంచిది. పచ్చకర్పూరంతో వినా వెంకటేశం ననాతో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ అంటూ వెంకటేశ్వర స్వామికి. నెక్స్ట్ అమ్మవారికి కమలాకుచ చూచుక కుంకుమతో నియతారణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే అంటూ మనం పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. చాలా మంచిదండి. ఈ తొలి ఏకాదశి రోజు ఈ విధంగా మంగళహారతి పాడుకుంటూ దేవుడికి మనకు ఆ రోజు మ్యాక్సిమం విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు కూడా పెట్టి వింటూ ఉండాలండి. ఈ విధంగా చేస్తే మనం ఇన్ కేస్ ఒక పొద్దు లేని వాళ్ళు కూడా ఈ విధంగా చెయ్యండి, ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో పెట్టానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.